విశాఖ నోవాటెల్లో సూత్రా ఎగ్జిబిషన్ను రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఇది ఉత్తమ ఫ్యాషన్స్ కలయికలకు అందిస్తుందని, దేశంలోని వివిధ నగరాల్లో తమ ప్రదర్శనను నిర్వహించడం ద్వారా భారతీయ ఫ్యాషన్లకు ఒక అద్భుతమైన ప్రాచుర్యం కలిగిస్తుందన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి నలభై కంటే ఎక్కువ ఎగ్జిబిటర్లు తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారన్నారు. భారతీయ వస్త్రాల సాంప్రదాయాలను ఎంచుకునే అవకాశం కలుగుతుందన్నారు. ఈ ఎగ్జిబిషన్ ఒక దేశీయ వేదికను అందిస్తుందని, నగర ప్రజలతో పాటు మహిళలు తరలివచ్చి ఈ ఎగ్జిబిషన్ తిలకించాలని నిర్వాహకులు కోరారు.
We have so many varieties, bed cover, exclusive bed sheets and table mats, so many different quality you can see and buy. So many things, sir. Just try it. Welcome to all. Thank you. Thank you very much.
Hello, I am Khushi and we are from Mumbai. Uh, our store name is Kalindi Creations. So you can come here, you can visit for two days. We are in, we are here in Novotel Vizag and you will love our collection. It's a summer collection. Hope you will like love this show. And we do have a many more hand block printing, which is very exclusive pieces. Thank you. Uh, we have a starting price from fifteen hundred to thirty-five last.
I'm Ranju Malik from Bhubaneswar, Odisha. We are here. I am here for the first time, and mostly stuff that I'm having right now is it's in cotton, pure cotton, mul cotton, muslin, and uh, chiffons in leherias. Everything we have right now. We have unstitched suits, we have stitched designer pattern, everything with us.
Vizag ప్రజలందరికీ నమస్కారము. ఆ, మేము హర్సాకి జ్యువెల్స్ అని కొత్తగా స్టార్ట్ చేశాము. ఇది మాకు చ- మ- హర్సాకి జ్యువెల్స్ అనేది ఫ్యాషన్ జ్యువెలరీకి సంబంధించింది. లైక్ మన దగ్గర బీడ్స్ కానివ్వండి, చౌకర్స్ కానివ్వండి, బ్రైడల్ సెట్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, మీరు ఎలాంటి కలెక్షన్ చూద్దాం అనుకున్నా మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఆ, దయచేసి అందరూ వైజాగ్ ప్రజలు రావాలని కోరుకుంటున్నాము. ఈ ఈవెంట్ వచ్చేసి మన నోవోటల్లో ఆ, జరుగుతున్నది. మన ఆర్కే బీచ్ రోడ్ నోవోటల్లో జరుగుతున్నది. తప్పకుండా అందరు రావాలని కోరుకుంటున్నాను. హర్సాకి జ్యువెల్స్ సూత్ర ఎగ్జిబిషన్ నేమ్ వచ్చేసి సూత్ర ఎగ్జిబిషన్.